మిర్చి రైతు సోదరులకు స్వాగతం. పంట పరిస్థితి ఎలా ఉంది అనే అంశం మీద వార్తాపత్రికల్లో అనేక కథనాలు వస్తున్నాయి. గ్రౌండ్ లెవెల్లో పంట పొలాల్లో ఏం జరుగుతుందో కూడా రైతులకు తెలుసు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నాగార్జున సాగర్ కెనాల్ కింద, తెలంగాణలో నాగార్జున సాగర్ ఎడవ కాలువ కింద నల్గొండ, ఖమ్మం జిల్లాల్లోనూ, ఇక శ్రీశైలం ప్రాజెక్టు పోతిరెడ్డిపాడు ద్వారా వచ్చే నీటి ద్వారా కర్నూలు జిల్లా నంద్యాలలోనూ, హంద్రీనీవా కింద ఈ మధ్యకాలంలో అనంతపురం జిల్లాలోనూ విస్తృతంగా మిర్చి సాగు అవుతుంది. అయితే గత ఏడాది కన్నా కూడా దాదాపుగా మిర్చి సాగు పెరిగింది. అయితే మిర్చి సాగు పెరిగినా కూడా పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేవని మనకి రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. మొక్క దశ నుంచి మనకి వర్షం కరువైంది. జూన్లో వర్షం లేదు, జూలైలో వర్షాలు పడ్డాయి, ఆగస్టులో చినుకు లేదు, సెప్టెంబర్లో పర్వాలేదు, అక్టోబర్లో ఇంతవరకు చినుకు లేదు. అక్టోబర్లో దసరాకి అలా సహజంగా వర్షాలు పడుతూ ఉంటాయి. కానీ ఈ ఏడాది ఒక చినుకు కూడా పడ్డ దాఖలాలు లేవు. వర్షం పడకపోగా ప్రాజెక్టులో నీరు లేకపోవడం వల్ల పంటని తడపటానికి ఒక తడికి 20,000 కూడా ఖర్చు పెడుతున్నారు రైతులు ట్యాంకర్లతో. సహజంగా పొలాల పక్కన బోరుల్లో ఉండే రైతులు అతనికి 2 ఎకరాలకు 3 ఎకరాలకు పని అయిన తర్వాత ఇద్దరు ముగ్గురు రైతులు గతంలో ఇచ్చేవారు. బోరుల్లో కూడా నీరు రావడం లేదు. ఎక్కడన్నా ఉన్నా కూడా ఎకరానికి 3,000 వసూలు చేస్తున్నారు ఒక తడికి. మిర్చి సాగు చాలా కాస్ట్లీ వ్యవహారంగా మారిపోయింది. ఎకరా మిర్చి వేస్తే తేడా వస్తే 2 లక్షలు అప్పు అయ్యే అవకాశం ఉంది. మిర్చి మొక్కలు వేసుకొచ్చి పొలంలో పెట్టేసరికి 60,000 70,000 ఖర్చు అవుతా ఉంది. ఎకరానికి 25,000 కౌలు అదనంగా అవుతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఈ సంవత్సరం మిర్చి సాగు చాలా దారుణంగా ఉంది. అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పాలికి వద్ద ఈ హంద్రీ నీవా వాటర్ రాక మిర్చి పంట ఎండిపోతూ ఉంది. అక్కడ తుంగభద్ర హెచ్ఎల్సి ఎల్ఎల్సి కింద కూడా నవంబర్ 10 వరకే సాగునీరు ఇస్తామని చెప్పారు. నవంబర్ 10 వరకు ఇస్తే మిర్చి పంట చేతికి రాదు. ఇక మిర్చి సాగు ఈ మధ్యకాలంలో కర్నూలులో కూడా విపరీతంగా పెరిగిపోయింది. కర్నూలు జిల్లాలో 1,48,000 ఎకరాల్లో ఈ సంవత్సరం మిర్చి సాగు చేశారు. పల్నాడు జిల్లాలో 1,24,000 ఎకరాలు, అనంతపురంలో 83,000, ప్రకాశంలో 78,000, ఎన్టీఆర్ జిల్లాలో 51,000, నంద్యాలలో 49,000, గుంటూరులో 30,000, బాపట్ల జిల్లాలో 17,000, సత్యసాయి జిల్లాలో 11,000, కడప జిల్లాలో 11,000 ఎకరాల్లో మిర్చి సాగైంది. అయితే ఈ మధ్యకాలంలో కొద్దిగా ఆశాజనకంగా ధరలు ఒక 20,000కి అటు ఇటుగా కొంచెం పైకి కొంచెం కిందకు ఉండడం వల్ల కనీసం 15 క్వింటాలన్న మిర్చి పండితే ఖర్చులు వస్తాయని రైతులు <clears throat> మిర్చి సాగు చేస్తున్నారు.
ఎలాగూ పత్తి సాగు ఎత్తిపోయింది, ఎకరానికి 4 క్వింటాలు కూడా దిగుబడి వచ్చే పరిస్థితి లేదు. పత్తి కౌలుకు తీసుకొని ఒకప్పుడు రైతులు విపరీతంగా వేసేవాళ్ళు, ఎకరానికి 20 క్వింటాలు కూడా దిగుబడి సాధించిన రైతులు ఉన్నారు. అలాంటి పరిస్థితుల నుంచి ఎకరానికి 4 క్వింటాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. అది కూడా ఆశించిన ధరలు లేవు. చైనాకి ఎక్స్పోర్ట్స్ లేవు. ఇప్పటికే భారతదేశంలో ఉన్న 7,000 రూపాయల ధర చాలా ఎక్కువగా ఉంది, మేము ఇండియా నుంచి కొనడం లేదని చైనా చెప్పేసింది. మనకంటే తక్కువ ధర వచ్చే చాలా దేశాల నుంచి చైనా దిగుమతి చేసుకుంటుంది, కానీ భారతదేశం నుంచి కాటన్ తీసుకోవడం లేదు. దీంతో చైనాకి ఎక్స్పోర్ట్స్ ఆగిపోతే అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్ కనుక ధరలు పెరిగే అవకాశాలు లేవు. ఎందుకంటే అమెరికా తర్వాత భారతదేశంతో ఎక్కువగా వ్యాపారం చేస్తుంది చైనానే. ఇక ఎకరా మిరప సాగుకి 2 ఏళ్ల కిందటి వరకు 1.5 లక్ష ఖర్చు అయితే ఇప్పుడు దాదాపుగా ఖర్చు 1,75,000 పెరిగింది. ఏదైతే నల్ల తామర ఉందో దాన్ని నివారించడానికి కొట్టే పురుగు మందుల ధరలు చూస్తే మూర్చిపోవాల్సిందే. 3 రోజులకి 2 రోజులకి పురుగు మందులు కొట్టడము, అది ఎకరాకు 3,000 4,000 ఖర్చు చేసి ఇంత భారీ బడ్జెట్తోనే ఇక బాహుబలి సినిమా ఎలాగైతే బడ్జెట్ అయిందో మిర్చి సాగు కూడా ఒక 5-6 ఎకరాలు వేసాడంటే తేడా వస్తే ఇంకా రైతు కోలుకోవడం కష్టం. అలాంటి పరిస్థితులు తయారై ఎకరాకు 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుందని రైతులు చెప్తా ఉన్నారు. 2.5 లక్షల ఖర్చు అయినా ఎకరాకు 15 క్వింటాలు కూడా దిగుబడి గ్యారెంటీ లేవు. ఇక సాగునీటి కోసం రైతులు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. దాదాపుగా మిర్చి సాగు మొత్తం సాగునీటి సదుపాయం ఉన్న దగ్గరే వేస్తారు. కాలువలో, బోర్లో, బావులో, చెరువులో. వర్షాధారంగా మిర్చి సాగు సాధ్యం కాదు. ఎందుకంటే ఇది 10 నెలలు 11 నెలలు ఉంటుంది పంట. ఒక మే నెలలో కూడా మిర్చి కోతలు జరుగుతూనే ఉంటాయి. ఒక జూన్లో తప్ప మిగతా సంవత్సరం అంతా మిర్చి నర్సరీలోనన్నా ఉంటుంది, లేదంటే పొలంలోనన్నా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఇది వర్షాధారంగా సాగు చేసే పంట కాదు కాబట్టి రైతులు మిర్చి సాగు చేశారు. 6 లక్షల ఎకరాల్లో మిర్చి సాగు అయింది ఒక ఆంధ్రప్రదేశ్లోనే. తెలంగాణలో ఒక 4.5 లక్షల ఎకరాల్లో సాగు అయింది. మిర్చి సాగు విస్తీర్ణం అయితే పెరిగింది, కానీ దిగుబడులు వస్తాయన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే ఈ అక్టోబర్ నెలలో సహజంగా కొంచెం చల్లని వాతావరణం 33 డిగ్రీలు ఉండాల్సింది ఈ సంవత్సరం 40 డిగ్రీల టెంపరేచర్స్ నమోదవుతున్నాయి. సహజంగా ఏప్రిల్ మొదటి వారంలో వేసవకాలం ఇక అప్పుడప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్న సమయంలో ఎలాగైతే ఎండలు ఉంటాయో 40 డిగ్రీల టెంపరేచర్స్తో మిర్చి పంటపై కూడా తెగుళ్ళు విపరీతంగా దాడి చేస్తూ ఉన్నాయి. గుబ్బ ముడత ఎన్ని మందులు కొట్టినా తిప్పుకోవడం లేదని రైతులు ట్రాక్టర్లతో దున్ని వేస్తున్నారు చాలా ప్రాంతాల్లో. ఆ ఫొటోస్ కూడా మనకి వచ్చాయి. కర్నూలు, దేవరకొండలో చాలామంది రైతులు ఈ గుబ్బ ముడత ఈ కంట్రోల్ కాక ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు. ఇక చేయగలిగేది ఏం లేదు. ఇక నాగార్జున సాగర్ కింద కూడా ఆరుతడి పంటలు ఇవ్వడానికి అవకాశం లేదని ప్రభుత్వం ప్రకటించేసింది.
ఏదో సాగర్లో నీళ్లు వస్తున్నాయి, అవి తాగునీటికి మాత్రమే ఒక 5 టీఎంసీలు వదిలారు. ఎప్పుడు మూసేస్తారో తెలియదు. నల్గొండ జిల్లాలో కూడా అదే పరిస్థితి. ఎందుకంటే తెలంగాణలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కుదిరితే నాగార్జున సాగర్ నుంచి కొంచెం ఎక్కువ నీళ్లు తీసుకెళ్ళైనా వాళ్ళు మిర్చి రైతులను ఆదుకునేవారు. కానీ అలాంటి పరిస్థితులు అక్కడ కూడా కనిపించడం లేదు. నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆరుతడి పంటలకి అక్కడ మిర్చికి ప్రత్యేకంగా సాగునీరు సరఫరా చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అక్కడ రైతాంగం కూడా పెద్దగా రోడ్లు ఎక్కడం లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ ఉన్న నీటిని వారు ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని రైతుల్లో వ్యతిరేకత రాకుండా కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అలాంటి ప్రయత్నం కూడా లేదు. ఇటు కృష్ణా జిల్లాకి ఏదైతే ఎడమ కాలం ఉందో ఆ కాలం నుంచి, నాగార్జున సాగర్ ఎడమ కాలం నుంచి కృష్ణా జిల్లాలో చాలా ప్రాంతాలకి నీరు రావాలి. కానీ ఒక్క చుక్క నీరు కూడా ఆ తెలంగాణ సరిహద్దు దాటి ఆంధ్రప్రదేశ్ రావట్లేదు. పాకిస్తాన్ సరిహద్దులో కూడా అటు ఇటు వచ్చే అవకాశం ఉందేమో కానీ తెలంగాణ నుంచి ఆంధ్రాకి మాత్రం ఒక చుక్క కూడా నీరు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. కరెక్ట్గా బోర్డర్ దగ్గరకు వచ్చి ఆగిపోతా ఉన్న నీరు. రైతులు ఈ నందిగామ ఈ ప్రాంతాలు, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గాల పరిధిలో రైతులు ఈ మిర్చిని వేసి పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎకరాకి ఒక తడికి 20,000 నీటికి ఖర్చు పెట్టడం అంటే ఇది చరిత్రలో ఎన్నడూ ఎవరో చూసి ఉండరు. ఇలాంటి పరిస్థితులు వస్తాయని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇక మిర్చి సాగు చేసే రైతులంతా కూడా విపరీతంగా మందులు కొట్టడం ఆపితే మంచిది. పూర్తిగా సాగునీరు గ్యారంటీ ఉన్నవారు మాత్రమే గట్టి ప్రయత్నం చేయవచ్చు. సాగునీరు కాలువల్లో వచ్చిద్దని ఏదో పక్కన ఎవరైనా బోరేసి ఇస్తారనే అవకాశాలు కూడా లేవు. బోర్లు కూడా ఎండిపోతూ ఉన్నాయి, 2-3 గంటలు కూడా రావడం లేదు. కరెంటు కూడా చాలా ప్రాంతాల్లో 3 గంటల నుంచి 5 గంటలే వస్తూ ఉంది. కొద్ది మంది రైతులు ఆ కర్నూలు జిల్లా నుంచి మాకు 7 గంటలు ఉంది, 9 గంటలు ఉందని కామెంట్ చేస్తున్నారు. దాన్ని కూడా నమ్మటానికి వీల్లేదు. ఎందుకంటే అసలు బోర్లలో నీళ్లు ఉంటాయి కదా, ఎన్ని గంటలు వచ్చినా ఉపయోగించుకోవడానికి. మిర్చి సాగు పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. ఇటు ఆంధ్రప్రదేశ్ అదే పరిస్థితి, తెలంగాణలో అదే పరిస్థితి, కర్ణాటకలో కూడా తుంగభద్ర ప్రాజెక్టు కింద సాగునీరు నవంబర్ 10 వరకే కాబట్టి మిర్చి పంట రాదు. ఇక ఆల్మట్టి కింద అయితే ఇబ్బంది లేదు. మధ్యప్రదేశ్లో కూడా పరిస్థితి ఏం ఆశాజనకంగా లేదు. తేజ మిర్చికి ఇప్పుడిప్పుడే కొంచెం మార్కెట్ రైజ్ అవుతూ ఉంది. చైనా నుంచి ఆర్డర్స్ వస్తున్నాయని కొంతమంది వ్యాపారస్తులు చెప్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో దాని ధరలు పెరిగే అవకాశం ఉంది. ఏదైతే ఎక్స్పోర్ట్స్ ఏదైతే ఆర్డర్ వచ్చిందో దాని ధర పెరిగిద్ది. లోకల్ డిమాండ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మధ్యప్రదేశ్ నుంచి దాదాపుగా ప్రతిరోజు 1,00,000 టిక్కీలు మార్కెట్కి రావాల్సి ఉంది. 30,000 మాత్రమే వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా పెద్దగా పెరిగే అవకాశం, ఈ స్టాక్స్ పెరిగే అవకాశం లేదు. కాబట్టి రైతు సోదరులు ఆ ఉన్న నీరున్న పంట, నీటి సదుపాయం ఉన్న రైతులు పంటను కాపాడుకోండి. నీటి సదుపాయం లేని వారు చేయగలిగింది ఏం లేదు. స్టాక్స్ ఉన్నవారు చాలామంది వేచి చూస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.